Welcome to M six. Congress ప్రభుత్వానికి గత పదేళ్ల పాటు అధికారానికి దూరమై బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎన్నో ఒడిదుడుకులు, కష్ట నష్టాలు అనుభవించి ప్రస్తుతం మనతో పాటు జిల్లా ఎస్టీ సెల్ అధ్యక్షులు ఉన్నారు. ఆయనతోటి మాట్లాడి, లింగం నాయక్తో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ఆయన రాజకీయ నేపథ్యం ఎట్లాంటిది, ఆయన ఎన్ని దశలుగా గత బీఆర్ఎస్ పాలనలో ఎలాంటి ఒడిదుడుకులు ఎదుర్కొన్నారో సవివరంగా లింగం నాయక్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
నైంటీ సెవెన్లో నేను పట్టణ జనరల్ సెక్రటరీగా, మహబూబ్నగర్ పట్టణ జనరల్ సెక్రటరీగా పనిచేయడం జరిగింది. దాని తర్వాత జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేయడం జరిగింది. రెండు వేల రెండులో నేను రాష్ట్ర కార్యదర్శిగా పనిచేయడం జరిగింది ఎన్ఎస్యుఐకి. దాని తర్వాత నేను మున్సిపల్ కౌన్సిలర్గా రెండు వేల ఐదు నుంచి పది వరకు ఇక్కడ మెట్టుగడ్డ పద్మ టీచర్స్ కాలనీకి కౌన్సిలర్గా పనిచేయడం జరిగింది. దాని తర్వాత రెండు వేల పన్నెండులో నేను ఎస్టీసెల్ చైర్మన్, జిల్లా ఉమ్మడి జిల్లాకు చైర్మన్గా తీసుకోవడం జరిగింది. అప్పటి నుంచి నేను పనిచేస్తూ ఉన్నాను కాంగ్రెస్ పార్టీకి.
అయితే గతంలో ఉన్న రాజకీయాలకు ఇప్పుడు జరుగుతున్న రాజకీయ పరిణామాలను రెండింటినీ ఒకే తూకంలో వేసి చూస్తే గతంలో రాజకీయం ఎట్లుండేది, ఇప్పుడు ఈ పదేళ్ల పాటు ఉన్న రాజకీయంలో మీరు ఎలాంటి ఒడిదుడుకులు కూడా ఎదుర్కొన్నారు?
గతంలో చాలా ఫ్రెండ్లీగా ఉండేది మహబూబ్నగర్ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో రాజకీయాలు కుల మతాలకు అతీతంగా శాంతియుతమైన వాతావరణంలో రాజకీయాలు చేసుకున్నాం, చేసుకునే వాళ్ళము. అంతకుముందు టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మేము స్టూడెంట్ వింగ్లో నేను పనిచేసేవాడిని. అప్పుడు ఎటువంటి ఇబ్బందులు, మంత్రులు ఉంటే పి చంద్రశేఖర్ గారు మంత్రులు ఉంటే, ఎర్రశేఖర వాళ్ళు కూడా ఎమ్మెల్యేగా ఉన్నారు ఈ జిల్లాలో. వాళ్ళు ఎటువంటి ఆటంకాలు కానీ ఇబ్బందులు కానీ మాకు కలిగలేదు. కానీ ఈ పదేండ్ల కిందట జరిగినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అరాచకాలకు, చాలా అరాచకమైనటువంటి కార్యక్రమాలకు ఎదుర్కోవడం జరిగింది మేము.
అయితే ఎక్కడ కూడా పనులు కూడా చేయనీయకుండా ఈ పదేళ్లలో కూడా వాస్తవానికి మేము కూడా చూస్తా ఉన్నాం. ఈ పదేళ్లలో ఎలాంటి అంటే మా ప్రభుత్వంలో ఉంటేనే పని చేయాలి, అవతల ప్రభుత్వంలో ఉంటే పని చేయక ఒక ధోరణి అనేది వాళ్ళ స్వయం కృపరాధం అనే చెప్పొచ్చా?
ఎస్, నేనేం అదే ఆటంకం చెప్పబోతున్నాను. విషయం ఏంటంటే, ఇక్కడ ఒక ట్రాక్టర్ నడుపుకొచ్చుకోవాలనుకున్నా కానీ, ఈవెన్ ఆటో నడపాలన్నా కానీ, ట్యాక్సీలు నడపాలన్నా కానీ, చిన్న చిన్న వ్యాపార సంస్థలు, చిన్న చిన్న పండ్లు అమ్మడం కానీ, కూరగాయలు అమ్మడం కానీ, కానీ ఈ గిరిజన సోదరులు వేరే వలసలు వచ్చి ఇక్కడ జీవనోపాధి కోసం వచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళని కూడా భయభ్రాంతులను చేసినట్టు చుట్టుపక్కల ఉన్న తాండలల్లో కూడా ఎటువంటి కార్యక్రమాలు చేయకుండా అడ్డుకోవడం జరిగింది టీఆర్ఎస్ పనులు. ఏమన్నా పనులు చేయాలనుకుంటే ఖచ్చితంగా టీఆర్ఎస్ ప్రభుత్వంలోనే ఉండాలి, టీఆర్ఎస్ కండువా కప్పుకుంటేనే మీరు పని చేయాలనే ధోరణితోన చాలామందిని నా మాకు కార్య ఓన్లీ కాంగ్రెస్ ముఖ్య నాయకులకే కాకుండా కామన్ జనాలకు కూడా, కా సామాన్య ఒక ప్రజలను కూడా ఇబ్బంది పెట్టి దాఖ దాఖలాలు ఉన్నాయి ఈ ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో. అయితే మా మా ఈ కేసీఆర్ ప్రభుత్వం వచ్చినాక చుట్టుపక్కల మేము ఆల్రెడీ మాకు ఇంతకుముందు ప్రభుత్వాలు ప్రతి కుటుంబానికి ఐదు లీటర్ల వరకు ఐదు లీటర్ల వరకు సారాయి కాసుకొని మేము తాగుకోవడానికి మాకు అవకాశం కల్పించేది ఉండే. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే సరాయి కాసుకున్న కుటుంబాలు చాలా పక్కల ఈ అడవి చుట్టుపక్కల ఉండి బతికి వాళ్ళు కష్టం కోసము చేనులు పని చేసుకుని అలసిపోయి వచ్చినాక కొంచెం సేద తీర్చుకున్న తర్వాత కొంచెం తాగే అలవాటు కూడా గిరిజన సోదరులకు ఇది ఉండేది ఉండేది ఇంతకుముందు. అదే తరుణంలో వాళ్ళకు అట్లా అలవాటు ఉన్న దాన్ని పూర్తిగా వాళ్ళకు ఈ సారాయిని బంద్ చేయడం జరిగింది.
ఒక్కసారిగా బంద్ చేయడం వల్ల తీవ్రమైన ఇబ్బందులకు కూడా గురయ్యారు.
ఈ గురి అయినరు. అచ్చా, గురి పోవడంతో పాటు వాళ్ళ మీద పీడీ యాక్ట్ వేయడం కూడా జరిగింది.
ప్రతి ఎక్కడ పడితే అక్కడ పీడీ యాక్ట్లు వేయించి అరెస్టులు చేసి దీనివల్ల వాళ్ళు కోలుకోలేని దెబ్బతిన్నారు, ఆర్థికంగా కూడా ఎదగలేకపోయారు.
ఎక్కడంటే పీడీ యాక్ట్ వేసి అరెస్ట్ చేయడము ఎస్ చాలా వాళ్ళు వాళ్ళకి ఆటోలు ఇప్పిస్తామని చెప్పారు, హోటల్ పెట్టుకుంటే లోన్లు ఇప్పిస్తాను. ఏ ఒక్కరికి ఆటో ఇవ్వలేదు, ట్యాక్సీలు ఇవ్వలేదు, హోటల్ ఇవ్వలేదు, ఏది ఇవ్వలేదు. అంతా కేవలం బోగస్ మాటలు చెప్పడము, ప్రజల్ని మభ్యపెట్టడము, భయభ్రాంతులను చేసి పాలించారు పది సంవత్సరాలు.
అయితే గతంలో కూడా ఎన్నో ఆశలు రేకెత్తించారు, మీకు పన్నెండు పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తామని. అది ఎంతవరకు వచ్చిందన్న వాస్తవానికి
అది వాస్తవానికి ఏం చేయాలంటే పన్నెండు పర్సెంట్ రిజర్వేషన్ కోసం వాళ్ళు ఏం చేసి కేసీఆర్ గారు అంటే దాన్ని ప్రొలాంగ్ చేసుకుంటూ వచ్చిండ్రు. అదే ఫోర్టీన్ వచ్చిన దడవే మేము మొట్టమొదటికి శాసనసభలో మొట్టమొదటి అదే యాక్చువల్లీ అది ఒక క్యాబినెట్ నోట్తో ఏ ఏ తీర్మానానికి ఒక దాదాపుగా ఎనిమిది తొమ్మిది సంవత్సరాల వరకు దాన్ని ఇంప్లిమెంట్ చేయలేకపోయిండు. దా మరి పెట్టుకో దానివల్ల చాలా రకాలైన నష్టం జరిగింది.
మభ్య పెట్టుకుంటా వస్తా ఉన్నాడు.
ఇవేందో బడ్జెట్ల విషయంలో కానివ్వండి, మాకు ఇంతకుముందు ఉమ్మడి రాష్ట్రంలో ఆరు పర్సెంట్ వచ్చేది రిజర్వేషన్. ఈ రాష్ట్రం వచ్చిన ఈ ఈ కేసీఆర్ ఏమో పన్నెండు శాతం ఇస్తాన్నాడు. పన్నెండు శాతం ఇయ్యకపోగా పన్నెండు శాతం ఇయ్యకపోగా కేవలం పది శాతం మాత్రమే ఆయన అనౌన్స్మెంట్ చేసిండు. అది ఎప్పుడు రెండు వేల ఇరవై రెండులో చేయడం జరిగింది.
అంటే నాలుగు పర్సెంట్ నష్టపోయినట్టు వాస్తవానికి.
నష్ట అంటే ఈ పది ఈ తొమ్మిది ఏండ్లు నాలుగు పర్సెంట్ వచ్చింది. మెడికల్లో మెడికల్ సీట్లలో కానివ్వండి, ఇంజనీరింగ్ సీట్లలో కానివ్వండి, ఇంతకుముందు వాళ్ళు చెప్పుకున్నట్లు ఇరవై ఐదు ముప్పై వేల ఓట్లు ఓట్ల ఉద్యోగాలు భర్తీ చేసినామంటున్నారు కదా, అందులో కూడా మాకు నష్టం జరిగింది. అంటే వందకు ఆ పది రావాల్సిన, కనీసం ఆయన చెప్పిన దాని ప్రకారమైనా వందకు పది రావాల్సిన సీట్లకు ఆరే వచ్చినాయి కదా, అది మాకు నష్టం జరిగినట్లా కాదా?
అవును,
ఇదంతా ఈ సమాజం, గిరిజన సమాజం గమనించ గమనించింది వి
పదేళ్ల పాటు దాన్ని నిశ్చితంగా గమనిస్తూ వచ్చింది.
గమనించిండ్రు. విద్యార్థులు, ముఖ్యంగా యువకులు, చదువుకున్న విద్యార్థులు వాళ్ళు ట్యాక్సీలు నడపడము, హోటల్లో పనిచేయడము, ఇదంతా జరిగింది ఈ పదేండ్ల లోపల. అంతకుముందు అంత లేదు. ఎక్కడక్కడ ఉద్యోగాల అవకాశాలు కల్పిస్తుండే, లేకుంటే అవుట్సోర్సింగ్లో కానీ ఎక్కడైనా పని చేసుకునే వాళ్ళు అది చేసుకునేటుండే. ఈ పదేండ్ల లోపల పూర్తిగా వాళ్ళకి ముప్పై ఐదు సంవత్సరాలు వచ్చినాక, నలభై రెండు నలభై సంవత్సరాలు వచ్చినాక పిల్లలు ఇచ్చేటోళ్ళు లేక, పెండ్లిలు కాక ఈ రకమైనటువంటి ఈ ఎదుర్కొన్నారన్నమాట.
అవును,
ముఖ్యంగా ఎస్టీలు వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తూ ఉంటారు.
అవును.
వ్యవసాయ దాని మీద అడవులలో పశువులను మేపుతూ, ఆ అడవి సంపదను అడవులో తిరుగుతూ అడవి పశు సంపదను పెంచుకుంటూ వ్యవసాయం చేసుకుని జీవనోపాధి గడుపుతూ ఉంటారు.
అయితే వాస్తవానికి గతంలో కూడా ట్రాక్టర్లు తెచ్చుకొని లోన్లు తెచ్చుకొని అవి వాస్తవానికి కేంద్ర ప్రభుత్వాందే లేక రాష్ట్ర ప్రభుత్వం నుండి లబ్ధి పొందిన పథకాలు అంటారా?
అది యాక్చువల్లీ కేంద్ర ప్రభుత్వంది ఓన్లీ కేవలం అది ఎయిటీ, అది ఎట్లా ఉంటుందంటే ninety ten twenty eighty twenty రేషియోలో ఉంటుంది, దాని రేషియోలో ఉంటుంది.
యూనివర్సిటీ ఓకే.
కేంద్ర ప్రభుత్వం ఎనభై శాతం పంపిస్తే రాష్ట్ర ప్రభుత్వము ట్వంటీ పర్సెంటేజ్ ఇవ్వాలి. అవి కూడా నీకు అందించిన ఆ డబ్బులు ఇప్పుడు అది ఏముంటుంది గ్రాంట్ అంటే అది ఇది వీళ్ళు పెడితేనే అక్కడి నుంచి రావాలి గ్రాంట్.
రాష్ట్ర ప్రభుత్వంకి వెళ్ళి అందించామని. అవును.
అవి కూడా ఆ నిధులను కూడా దారి మలచడం జరిగింది. ఈరోజు మూడు సంవత్సరాల మూడు సంవత్స మూడు సంవత్సరాలకు చేసిన యూనిట్లు యాక్చువల్లీ అంత గత గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఫోర్టీన్ కన్నా ముందు మనం అప్లై చేసిన గ్రౌండ్ అయినా ఏదైనా యూనిట్ గ్రౌండ్ అయినా ఆరు నెలలకు ఒక ఎనిమిది నెలలు ఎక్కువ ఎక్కువ ఒక సంవత్సరం లోపల గ్రౌండ్ డబ్బులు వచ్చేటివి సబ్సిడీలు.
అవును.
ఆ అటువంటి దాంట్లోనే మూడు సంవత్సరాలుగా నాలుగు సంవత్సరాలు ఈయన వచ్చిన తర్వాత పదేళ్లలో ఓన్లీ రెండు సార్లు మూడు సార్లు మాత్రమే రిలీజ్ చేయడం జరిగింది అమౌంట్. ఇప్పుడు కూడా ఒక నాలుగేండ్లకించి నాలుగు సంవత్సరాలకెళ్ళి సబ్సిడీ అమౌంట్ రా రాలేదు.
అయితే గత ఎన్నికల్లో కూడా ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఎస్టీలు అనేది చాలా కీలకంగా ఈ ప్రభుత్వ విజయంలో కూడా, కాంగ్రెస్ ప్రభుత్వ విజయంలో ఎస్టీలు చాలా కీలకంగా పోషించారు. అయితే రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో వీళ్ళ పాత్ర ఎలా ఉండబోతుంది?
ఎస్, నేనేమని చెప్తున్నా అంటే ఈ పార్లమెంటు మహబూబ్ నగర్ పార్లమెంట్లో లక్ష డెబ్బై ఐదు వేల ఓట్లు ఉన్నాయి.
ఓకే,
మహబూబ్ నగర్ మహబూబ్నగర్ పార్లమెంట్లో, నాగర్ కర్నూలు పార్లమెంట్లో లక్ష తొంభై చిల్లకు చిలుకు ఓట్లు, లక్ష తొంభై వేల చిలుకు ఓట్లు ఉన్నాయి,
ఆల్మోస్ట్ ఒక పార్లమెంట్ స్థానాన్నే ప్రభావితం చేస్తుంది.
ప్రభావితం చేసే స్థాయిలో ఉన్నాయి. ఇక్కడ మహబూబ్నగర్ పార్లమెంట్లో స్థానం కూడా లక్ష డెబ్బై ఐదు వేల ఓట్లు ఉన్నాయి.
ఆల్మోస్ట్ వన్ సైడ్ పడ్డా గెలిచిపోతుంది.
ఎస్, అయితే అదే చెప్పబోతున్నాను. ఇంతకుముందు కూడా మీరు ఒకసారి మీరు అబ్జర్వ్ చేసేస్తే ఎక్కడైతే ఎస్టీ ఓటర్స్, లంబాడీ ఓటర్స్ ఎక్కడైతే మొగ్గు చూపారో ఆ పార్టీకి అధికారంలో వచ్చింది, వాళ్ళు అనుభవించారు. మీరు చూస్తూ ఉన్నారు. ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీ అంటేనే లంబడోళ్ళు, లంబడోళ్ళు అంటేనే కాంగ్రెస్ పార్టీ తీరుగా ఉండేది.
అవును.
కానీ రెండు వేల పద్నాలుగులో మాకు ఇంటింటికి ఉద్యోగం ఇస్తారు, మా జీవితాలు బాగుపడతాయి, తర్వాత మా పిల్లలకు భవిష్యత్తు మంచిగా అవుతుంది, మాకు ఏమైనా ఇంకో ఉపయోగం రాష్ట్రం ఏర్పడ్డది కదా, మాకు ఖచ్చితంగా మా పిల్లలకు ఉద్యోగం వస్తున్నాయి. ఆ ధోరణితోన విద్యార్థులు తల్లిదండ్రులకు మోటివేట్ చేయడం జరిగింది. ఆ రకంగానే రెండుసార్లు పర్యాలు ఓటు వేసిండ్రు ఎవరు, కేసీఆర్ గారిని. కానీ కేసీఆర్ పూర్తి నట్టేట ముంచినది ఎవరంటే ఈ రాష్ట్రం మొత్తం చరిత్రలో చూస్తే కేసీఆర్ అంత మోసం చేసినటువంటి వ్యక్తి ఏ సీఎం మాకు చేయలేరు. ఏమైనా ఆంధ్ర పాలకులు
వాస్తవానికి డెబ్బై ఏళ్ళ చరిత్రలో కూడా ఎవరు ఈ ప్రభావితం చేయలేదు.
ఏ ఏ ఎటువంటి ఎటువంటి ప్రభావితం ఎటువంటి సీఎం ఎవరు సీఎం ఆంధ్ర సీఎంలు ఉన్నా కానీ వాళ్ళు మాకు మోసం చేయలేదు. నట్టేట ముంచిన వ్యక్తి ఎవరు ఉన్నానంటే కేసీఆర్ గారని చెప్పొచ్చు.
కేసీ నట్టేట ముంచిన వ్యక్తి ఎవరంటే కేసీఆర్ అని చెప్పవచ్చు.
అయితే ముఖ్యంగా మనం మహబూబ్నగర్ నియోజకవర్గానికి వస్తే ఇక్కడ గత ప్రభుత్వంలో పదేళ్ల పాటు శ్రీనివాస్ గౌడ్ కూడా ఇక్కడ అధికారం చెలాయించారు. ఆ ప్రభుత్వంలో మీరు ఎలాంటి ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు
మేము నిజంగా చెప్పాలంటే కనీసము ఆ అవతల పార్టీ వాళ్ళు కానీ మేము కానీ ఏదైనా కనీసం మాట్లాడుకుని ఫంక్షన్లా కూడా చేసుకునే పరిస్థితులు లేదు.
ఇక్కడ?
ఈ మేము ఈ ముఖ్యంగా పాల మహబూబ్నగర్ కాన్స్టిట్యున్సీలో ఒక టీఆర్ఎస్ వ్యక్తితోనే కానీ ఒక బీజేపీ ఇప్పుడు అన్నీ ఒక కుల వ్యక్తి ఒక పార్టీకి మాట్లాడి ఏదైనా హోటల్లో కలిసి కనీసం మాట్లాడుకొని చాయ్ తాగుదామని స్వేచ్ఛ మాట్లాడే పరిస్థితి లేదు.
ఓకే, స్వేచ్ఛగా మాట్లాడుకునేది లేదు.
చాలా రకమైనటువంటి ఇబ్బందులు. ఒకటే కాదండి, ఒక్కటి కాదు, ఫలాని వ్యక్తి కూడా ఈడ ఒక టెండర్ పనిచేస్తున్నాడంటే లేదంటే ఒక సీపర్ పనిచేస్తున్నాడంటే ఆయన ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి, అతను ఎవరు, ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంది, ఆయనకి ఏ రకమైనటువంటి ఇబ్బంది పెట్టవచ్చు మనం అనే కోణంతోనే పరిపాలించి భయభ్రాంతులను చేసి పరిపాలించింది. కానీ స్వేచ్ఛా జీవితం ఉన్నటువంటిది మాత్రం ఎస్టీలు చాలా ఇబ్బంది పడి ఈడ ఉన్నారు. అసలు నెక్స్ట్ నేను గత ఎన్నికల్లో ఈడ మర్లు అనే ఒక ప్రాంతం ఉంటుంది, దాదాపుగా అక్కడ ఒక ఐదారు వందల కుటుంబాలు ఉంటాయి, ఎంప్లాయీస్, రిటైర్డ్ ఎంప్లాయీస్. వారి దగ్గర నేను పోయి మాట్లాడి ఒక దగ్గర మీటింగ్ పెట్టుకుని కాంగ్రెస్ పార్టీ ప్రచారం కోసం మా ఎన్ఎం శ్రీనివాసరెడ్డిని ప్రచారం తోలుకుపోదామంటే ఒక్కరు మాకు ఇండ్లు ఇయ్యని, అంటే షెల్టర్ ఇవ్వని పరిస్థితి ఉంది.
అవునవును, షెల్టరు ఎవరికి కూడా లబ్ధి పొందలేదు.
ఎవరు అంటే ఎందుకు అక్కడ అక్కడ ఏం అలా సిచ్యువేషన్ ఏంది బ్రదర్ అంటే అక్కడ ఏ కౌన్సిలర్ చూస్తారో అసలు ఎవరికి వాళ్ళ తమ్మునికి చెప్తాడో లేకుంటే ఆ మంత్రి గారు చెప్తారో మాకు రేపు ఏమైనా ఇబ్బంది పెడతారేమో, అసలు ఈ పార్టీ రాకుంటే మా పరిస్థితి ఏంది, అసలు విషయం అని మన మానవ మీరు ఒక్కసారి లీడర్ లీడర్ కాదు, అక్కడ ఉన్న కామన్ పీపుల్ అండి, రిటైర్డ్ ఎంప్లాయీస్లు, ఆర్డీఓలు, ఎంఆర్ఓలు, పోలీస్ వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఆల్ డిపార్ట్మెంట్ టీచర్లు.
అవును అవును, మా పరిస్థితి అను సెకండ్ కేటగిరీ లీడర్లే భయపడ్డారు. అవును అవును,
అంటే మేము మీకు షెల్టర్ ఇస్తే మాకు రేస్లో మేము ఆయన మేము రోడ్డు పోతే మా పరిస్థితి ఏంటిది అనే అనే కోణంలో కూడా భయ భయభ్రాంతులు అయ్యని చెప్పారు.
మా పరిస్థితి. అవును. అయితే మనం ప్రస్తుతం ఇక్కడ ఉన్న ప్లేసు వివరాలు కూడా ఇక్కడ గతంలో కూడా కోటి పది లక్షలకు కూడా ఇక్కడ ఎస్టిమేషన్ వేసి ఈ బిల్డింగ్ కట్టారు. వాస్తవం ఏమంటారు అది?
మీరు చూస్తూ ఉన్నారు కదా.
అవును,
నేనేమంటున్నా అంటే అది దాని మీద ఎస్టిమేట్ కాస్ట్ రాసిండ్రు, ఒక రేకుల షెడ్ మా మీరు మీరు చూడండి ఒకసారి, మీరు చూ చూడండి, అది ఒక రేకుల షెడ్ లాగా మాది, దానికి ఒక పిల్లరు లేదు, కేవలం
ఒక రేకుల షెడ్ లాగా కూడా మనకు వాస్తవానికి. ఓకే,
కేవలం దానిలో చూడండి ఒకసారి మీరు రేకుల షెడ్డు, దానికి పిల్లర్ లేదు, ఒక చెట్టు లేదు, ఒక టాయిలెట్ బాత్రూమ్లు లేవు, రూములు లేవు, లోపల ఏమైనా ఫంక్షన్ చేసుకుందామంటే కూడా ఇది
అవును, వాస్తవం. ఇంత కోటి రూపాయల వ్యయంతో నిర్మించిన దగ్గర టాయిలెట్స్ లేకపోవడం చాలా ఆశ్చర్యకరం వేస్తుంది.
నిర్మి టాయిలెట్స్ లేకపోవడమే మీరు మీరు మీరే చూస్తున్నారు కదా. అద్దా కోటి పది లక్షల పోను మళ్ళీ ఇరవై లక్షలు రివెంజ్ పెంచుకొని దీన్ని కోటి పద్దెనిమిది లక్షల రూపాయలు బిల్ చేసుకోవడం జరిగింది.
ఇది మరీ దుర్మార్గం టాయిలెట్స్ లేకపోవడం.
దా ఇది ఇది దా ఇది కనిపిస్తుంది కదా, నిదర్శనం కదా, ఇది నిదర్శనం కదా మనకి. అయితే నేనేమంటున్నానంటే మా ఎమ్మెల్యే గారు ఇప్పుడు వచ్చిన తర్వాత ఇగో అక్కడ మీకు కనిపిస్తూ ఉంది, అక్కడ ఒక బోర్ వేసడం జరిగింది.
ఓకే,
మీరు ఇక్కడ ఇక్కడ బోరేస్తేనే లేదు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక వాటర్ లేదు, వాటర్ లేదు.
అంటే ఈ ప్రభుత్వంలో కాంగ్రెస్ వచ్చిన తర్వాత వేసిరా? మరి అంతకుముందు దీనికి ఆ, ఓకే. ఆ.
కాంగ్రెస్ ప్రభుత్వం ఎమ్మెల్యే ఎమ్మెల్యే అడిగి అడిగిన అడిగే తరుణంలోనే మాకు ఇలా ఇప్పుడు ప్రాబ్లం ఏమైనా పూజ చేసుకుందామంటే కూడా ఈ దేవాలయం దగ్గర కానీ అక్కడ ఏమైనా పని చేసుకుందామంటే వాటర్ సోర్స్ లేకుంటే
అసలు క్యూరింగ్ ఏ ఎలా చేశారు? ఆ. మరి ఇంత బిల్డింగ్కు క్యూరింగ్ ఎట్లా చేశారు?
అదే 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 కదా బ్రదర్. ఇప్పుడు నేనేమంటున్నా అంటే అదే కదా ఆశ్చర్యం ఈడ ఉన్నది పరిస్థితి. అదే మనకు చాలా ఆశ్చర్యమైనటువంటి పరిస్థితి చేసిండ్రు, అంత గోల్మాల్ చేసి.
ఓకే ఓకే. ఆ,
అది మీరు చూస్తూ ఉన్నారు, ఇంకా చూడండి ఇప్పుడు కూడా అది నాకు తెలిసిన మనకు చూస్తే కూడా తెలుస్తూ ఉంది కదా మామూలు కామన్ పీపుల్కి.
అవును. మ-
అది యాభై అరవై లక్షలు కూడా కాలేదండి,
అవును, సింపుల్గా ఒక ముప్పై లక్షలు మా- ఓకే.
ముప్పై నలభై లక్షల రూపాయలకి అయిన పనికి చేసిండ్రు. ఈ టెంపుల్కి చూస్తే ఇప్పుడు ఈ టెంపుల్ అంటారు చూడండి, ఒక్కసారి మీరు చూపించండి.
ఉమ్.
దీనికి నలభై ఒక్క లక్ష రూపాయలు మంత్రి గారు చెప్తా ఉన్నాడు శాంక్షన్.
ఆ,
నేను మొత్తం నేను తర్వాత చూసినాను, ఇది ఏంటిది ఇది మంత్రి గారు ఇట్లా మాట్లాడిండ్రు, అసలు ఏంటిది ఇంతకు నలభై ఒక లక్షల రూపాయలు ఉంటే నలభై ఒక లక్షల రూపాయలు ఇట్లా ఈ ఈ రకంగా షెడ్ ఏంది?
ఆ, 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 అవును.
ఇది మా గిరిజన సోదరులు, మా గిరిజన సేవా సంఘం వాళ్ళు, ఎంప్లాయీస్ యూనియన్ కానీ గిరిజన సేవా సంఘం వాళ్ళు చందాలు వేసుకొని ఈ బేస్మెంట్ ఇది కానివ్వండి, దిమ్మె కానివ్వండి, విగ్రహం కానివ్వండి, వాళ్ళు నిర్మించుకున్నది.
ఓకే.
దీనికి ఆయన ప్రకటించి సొంతంగా మా మా వాళ్ళ డబ్బులతోన, వాళ్ళ వారితోన కాదు ఇది, లేదు.
వాళ్ళ సొ సొంతంగా. ఓకే ఓకే. ఆ. ఈ ప్రభుత్వ ప్రమేయం ఎలాంటిది లేదు.
కానీ దీనికి నలభై ఒక లక్షలు ఇచ్చిన ఆయన స్పీచ్లలో ప్రకటించారు.
ఓకే ఓకే. ఎక్కడ పడితే అక్కడ వాళ్ళు పబ్లిసిటీ కోసం.
ఎక్కడ అంటే మొన్న లేదు అక్కడ మే మేము దాదాపుగా వెయ్యి పదిహేను వందల మంది జనాలు శోభయాత్ర తీస్తున్నాం పదిహేను ఫిబ్రవరి రోజు.
ఆ,
ఆ రోజు ఫిబ్రవరి పదిహేను రోజు తీస్తే ఆ రోజు ఆ రోజు జనాలు ఆ జనాలను చూసి ఆయన టెంప్టేషన్ అయ్యి ఈ ఇంత అవేర్నెస్ వచ్చింది జనాలలో, ఇంతమంది వచ్చిర్రు అని ఆ సోయి తప్పి మాట్లాడిండు.
ఆ, ఆ, ఉమ్, ఆ, ఓకే. ఆ, ఆ, అయ్యా.
నేను నలభై ఒక్క లక్ష రూపాయలు ఈ టెంపుల్కి ఇచ్చిన, ఈ టెంపుల్కి ఇది అని చెప్పేసి.
ఆ, కానీ వాస్తవానికి ఏం లేదు.
వాస్తవంగా పది ఆ ఏమీ లేదు, పదిహేను లక్షల రూపాయలు అది కూడా పెండింగ్లా ఉంది.
ఆ, ఆ.
ఈ రకంగా చేసుకుంటా మభ్య భయభ్రాంతులను చేసి మభ్య పెట్టి పాలించింది శ్రీనివాస్ గౌడ్.
అయి- అయితే మొత్తానికి భవిష్యత్తులో కూడా మీరు మీ- మీ వాస్తవానికి మీ ప- మీ ప్రభుత్వం వచ్చింది ఇప్పుడు. గ- ఇప్పుడు వచ్చే ప్రభుత్వంలో మీరు ఎలాంటి లక్ష్యాలు నిర్దేశించుకున్నారు? మీ సంఘానికి కానీ మీ గిరిజన సోదరులకు కానీ ఎలాంటి ప- ఆ, లబ్ధి చేకూరబోతుంది?
ఎస్, మేమేమంటున్నామంటే వచ్చే ఈ ప్రభుత్వం వచ్చింది కాబట్టి గత ప్రభుత్వం మమ్మల్ని నిర్లక్ష్యం చేసింది, నిర్లక్ష్యం చేసిండ్రు.
అవును.
దా ఆ దాని వల్లనే కోపంతోనా లేకుంటే కాంగ్రెస్ పార్టీ మనకి ఏదైనా చేయగలిగింది, ఇంతకుముందు భూములు ఇచ్చినా కానీ ఇంకేం చేసినా కానీ కాంగ్రెస్ ప్రభుత్వంతోనే సాధ్యమవుతుంది.
ఉమ్,
కాబట్టి మేము మేము పా ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే గారి కానివ్వండి, ముఖ్యమంత్రి గారి కానివ్వండి, కాబోయే ఎంసీ ఓ ఎంపీ వంశీచంద్ రెడ్డి గారిని కోరేది ఏంటంటే మాకు కూడా నామినేషన్ పదవులలో మా గిరిజనుల సోదరులు మండల స్థాయిలో కానివ్వండి, జిల్లా స్థాయిలో కానివ్వండి, ఎక్కడ నామినేటెడ్ పదవుల్లో కూడా మాకు కూడా అవకాశాలు కల్పించాలని కోరుతున్నాము.
ఉమ్. వంశీచంద్రెడ్డి. ఉమ్. కానీ ముఖ్యంగా మీకు ఎలాంటి లక్ష్యాలు ఉన్నాయి? మీరు భవిష్యత్తులో ఎలాంటి లక్ష్యాలతోటి ఈ రాజకీయాలకు ఓ, సేవాభావ దృక్పథమా లేకపోతే రాజకీయ లక్ష్యం ఏమన్నా ఉన్నాయా?
నేను నా వ్యక్తిగతంగా అయితే నేను ఫస్ట్ రావడము సేవా దృక్పథంతోనే వచ్చి రావడం జరిగింది.
ఉమ్,
అన్ఫార్చునేట్లీ అప్పుడున్న పరిస్థితులలో రెండు వేల ఐదులో అప్పుడున్న మా జిల్లా అధ్యక్షుడు జగదీశ్వర్ రెడ్డి గారు ఉండే, అతను సార్ మాకు గురువు, రాజకీయ మాకు ఎన్ని ఎన్ఎస్యూల ప్రోగ్రామ్ చేస్తుంటే వారు ఎన్నంటూ ఉండి మాకు తండ్రి నడిపించేవాళ్ళు.
ఉమ్, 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 ఉమ్,
వారు మాకు ప్రోత్సహించి, మీరు నువ్వు బాబు నువ్వు చదువుకుంటున్నావు కదా, అప్పుడు నేను డిగ్రీ అయిపోయింది, పీజీ చేస్తున్నాను, అప్పుడు ఉండి నువ్వు జాబ్ పోతావా లేకుంటే నువ్వు ఇట్లా అవకాశం వచ్చింది కదా, నువ్వు కౌన్సిలర్గా అవకాశం ఉంది, మళ్ళీ నువ్వు పోటీ చేస్తావంటే, సార్ నేను మాట్లాడుకుని నేను పొలిటికల్గా వస్తాను సార్, ఇక జాబ్ చేసేటోళ్ళు చాలామంది ఉంటారు, నేను తప్పకుండా పోటీ చేస్తాను.
ఉమ్. అవు. ఆహా, ఓకే. ఆ. లీడర్షిప్గా ఎదగడానికి అవకాశం ఉంది. ఆ. ఉమ్, ఉమ్.
అప్పుడు అవకాశం వచ్చింది, నేను గెలవడం జరిగింది రెండు వేల ఐదులో.
రెండు వేల ఐదులో. ఓకే.
రెండు వేల ఐదు నుంచి రెండు వేల పది వరకు నేను కౌన్సిలర్గా పనిచేసినాను ఇక్కడ.
ఆహా.
అయితే నాకు వ్యక్తిగతంగా ఇది రావాలనేది ఏం లేదు, పని చేసుకుంటా ఉంటే పార్టీ.
అయితే అక్కడ రెండు వేల ఐదులో మీరు ఎలాంటి కార్యక్రమాలు చేశారు మీ వార్డులో?
ఇప్పుడు నేను మెట్టుగూడ టీచర్స్ కాలనీలో అభివృద్ధి కార్యక్రమాలు అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసినాను.
ఉమ్. ఆహా.
మీరు ఇప్పుడు కూడా నేను పోతే ఇప్పుడు ఒడ్ర బస్తీ అనేది ఒక ప్రాంతం ఉంటుంది మెట్టుగడ్డల, అక్కడ అసలు మనం తిరిగేటోళ్ళం కాదు ఇట్లా,
ఉమ్. ఓకే. అవు. ఆ, అవును. అవు, వాస్తవానికి ఇరుకు ఇరుకు రోడ్లు ఉంటుండే.
ఆ పందులు పొరల రోడ్లు పందులు పొరలాడుతుండే, వాసన వస్తుండే అక్కడ.
ఉమ్. అవును. అవును.
అటువంటి ఐడిఎంఎస్ స్కీమ్ అని ఒక స్కీమ్, సెంట్రల్ స్కీమ్స్ అప్పుడే అనౌన్స్ అయింది. కేంద్ర మంత్రి జైపాల్ రెడ్డి గారు ఉంటారు అప్పుడు.
ఆ. ఆహా. ఓకే.
అతను మాకు తీయడం వల్ల నా వాడుకు స్పెషల్గా అప్పుడునే ఆ రోజుల్లోనే ఇరవై ఐదు లక్షల రూపాయలు తీసుకొచ్చి అదే ఆ కాలనీ డెవలప్మెంట్ చేయడం జరిగింది ఆ టైంలోనే.
ఆ. రెండు వేల ఐదు టైంలోనే.
అప్పుడే నేను అప్పుడు వేసిన రోడ్లు కానీ వాటర్ ఫెసిలిటీస్ కానీ అప్పుడు చేసిన నేను చేసిన
ఆ. ఆ. టైంకి వస్తే అవి ఇరవై ఐదు కోట్ల లెక్క సమానం.
సమానం. అయితే ఆ రోజులు చేసిన ఇప్పుడు కూడా అదే వేసిన రోడ్లు కానీ వాటర్ ఫెసిలిటీ అక్కడనే. ఇప్పుడు మీరు ఏం ఎటువంటి డెవలప్మెంట్ లేదు, మీరు చూసుకోవచ్చు.
ఇంకా తర్వాత డెవలప్మెంటే ఆగిపోయింది.
నేను నేను దిగిపోయిన పది పన్నెండు సంవత్సరాలు అవుతుంది కానీ ఈ రోజు వరకు మీరు కూడా చూడవచ్చు.
ఆ. ఉమ్.
ఈరోజు ఏవి ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు లేదు.
ఆ. ఆ.
తర్వాత వచ్చేసి నేను ఇందిరమ్మ ఇండ్లు కట్టించినాం అప్పుడు.
అవు.
అసలు ఒడ్ర బస్సులో ఇందిరమ్మ ఇండ్లు కూడా అసలు ఇండ్లు చాలా మీకు చూసేటారు, అవే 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 ఇండ్లు వచ్చింది.
ఉమ్. వాస్తవానికి ఇప్పటి వరకు కూడా ఆ ఇందిరమ్మ ఇండ్లే గట్లున్నాయి.
నేను ఆ రోజుల్లోనే ఎనభై ఇండ్లు గ్రౌండ్ చేసిన.
ఆ. అవు.
అయితే రాష్ట్రంలో మొట్టమొదటిగా ఆ కా మా కాలనీకి అవార్డు వచ్చింది నా వార్డుకు, పదో వార్డు.
ఆహా. ఓకే. ఓకే.
రెండు వేల ఎనిమిదిలో నాకు అవార్డు ప్రకటించారు ఆ వార్డుకి ఇచ్చి.
ఆహా.
ఎక్కడైతే సక్సెస్ఫుల్గా ఎవరైతే జెన్యూన్ కేసు టౌన్ హాల్ పట్టణాల్లో, సరే గ్రామాల్లో తర్వాత ఎస్టాబ్లిష్ అయింది, పట్టణాల్లో ఫస్ట్ అయిన తర్వాత ఏ ఎక్కడ వచ్చింది మున్సిపాలిటీలు అంటే మహబూబ్నగర్ మున్సిపాలిటీ వార్డు నెంబర్ టెన్కు అవార్డు ప్రకటించారు.
ఆహా. అవును. టెన్కు.
మాకు మంచి గ్రౌండ్ చేసిర్రు, మంచిగా అందరికీ యూస్ఫుల్ అయింది ఇందిరమ్మ ఇండ్లు అనేది.
ఓకే. ఓకే.
అది చేసుకుంటాం. అయితే అవకాశం వస్తే ఇంకా నాకు సరే పోటీల్లో ఉంటామా, నామినేటెడ్ పోటీలా, లేకుంటే ప్రభు అధిష్టానం నిర్ణయిస్తుంది.
ఉమ్.
ఎమ్మెల్యే గారు అధిష్టానం ఉంటుంది, ఎమ్మెల్యే గారు ఉన్నారు, రేపు కాబోయే మా ఎంపీ గారు ఉన్నారు వంశీచంద్ రెడ్డి గారు.
అధిష్టానం ఎప్పుడు? ఆ.
వారి
ఖచ్చితంగా మహబూబ్ నగర్ పార్లమెంట్ అభ్యర్థి ఖచ్చితంగా గెలిచి తీరుతారంటారా?
ఎస్ తప్పకుండా.
ఓ.
అతను చల్లా వంశీచంద్ రెడ్డి గారి గురించి రెండు రెండు విషయాలు చెప్పాలి తెలుసుకున్నాను.
ఓకే.
వంశీచంద్ రెడ్డి గారు ఎన్ఎస్ఏ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినారు, రాష్ట్ర పార్టీ నమ్ముకొని నిక్కచైనటువంటి కార్యకర్త.
పార్టీని నమ్ముకొనే ఉన్నారు. ఉమ్.
కా ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షునిగా చేశారు. తర్వాత యూత్ కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షులుగా చేశారు. తర్వాత ఆయనకు ఆయన కల్వకుర్తి ఎమ్మెల్యేగా కూడా పద్నాలుగులో గెలవడం జరిగింది.
అవును
అయితే అతని అతను ఆ కల్వకుర్తి ఎమ్మెల్యే టికెట్ను వేరే ఈక్వేషన్ అంటే రాజకీయ ఈక్వేషన్ల వల్ల ఆ కసిరెడ్డి నారాయణ రెడ్డి గారికి ఇవ్వడం జరిగింది.
అవును అవు
అధిష్టానము అత అతనికి గుర్తించి అతను ఆల్రెడీ సిడబ్ల్యూసి మెంబర్, అతి చిన్న వయసులోనే మన రాష్ట్రానికి వెళ్ళి నేను నాకు తెలిసిన ఒక ముప్పై ఏండ్ల రాజకీయాలలో అతి చిన్న వయసులోనే సిడబ్ల్యూసి యువకుడు సిడబ్ల్యూసి మెంబర్ కావడం మన జిల్లాకు నిజంగానే ఓ అదృష్టంగా భావిస్తున్నాం.
అవును, చిన్న వయసులో యువకుడు కూడా.
మేము కార్యకర్త ఒక కాంగ్రెస్ కార్యకర్తగా నిజంగా నేను ఒక అదృష్టంగా భావిస్తాను.
అవు
అతి ఉన్నతమైనటువంటి స్థానంలో ఉండి అటువంటి అటువంటి వ్యక్తి మన పార్లమెంట్కు రావడం అనేది మన యొక్క అదృష్టం, ఈ పాలమూరు ప్రజల యొక్క అదృష్టంగా భావిస్తూ ఉన్నాను.
రావడం. అవును,
అదే అదేవిధంగా చాలా నిక్కచైన వ్యక్తి, చాలా నిజాయితీపరుడు, యువకుడు. కేంద్రంలో నిధులు ఏ రకంగా తీసుకురావాలనో, ఎవరితోనే ఏ రకమైన పని తీసుకురావాలనో రేవంత్ రెడ్డి గారితోన సా తోన మరియు కేంద్ర ప్రభుత్వంతో నిధులను, రాహుల్ గాంధీతో నిధులను తీసుకురావడానికి ఆయన కీలక పాత్ర పోషిస్తారని నమ్ముతూ అతనికి మేము ఖచ్చితంగా నూటికి నూరు శాతం గిరిజన సోదరులందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడమే మా యొక్క ముఖ్య ఉద్దేశం.
రాహుల్, అవు ప్రధాన ఉద్దేశం. ముఖ్యంగా ఇక్కడ చూసుకుంటున్నాం గిరిజన భవనం ప్రారంభోత్సవం.
అదే మీరు చూస్తూ ఉన్నారు కదా, దీనికి ఒక పిల్లరు లేదు, ఒక కథ లేదు, కేవలం నాలుగు గోడలు కట్టేసి పైన రేకులు వేసేసి ఇగో కోటి పది లక్షల రూపాయలు వేసి దీన్ని రివెంజ్ అనమాట.
అంటే వా వాస్
అంటే దీన్ని ఏమంటారు, ఆ ఎక్సైజ్ చేసుకున్నాను. మళ్ళా మళ్ళీ ఇరవై లక్షలు ఎస్టిమేట్ పెంచుకొని ఇప్పుడు మీరు చూస్తే కూడా డిటిడబ్ల్యూ గారి దగ్గర ఉంది దీని బిల్స్. మన tribal welfare department tribal welfare department వాళ్ళు టేకప్ చేసిండ్రు.
ఆహా
ఇప్పుడు చూస్తే కూడా ఒక కోటి పద్దెనిమిది లక్షల రూపాయలు బిల్లు చేయడం జరిగింది.
అబ్బా బాబా, కానీ పిల్లర్ లేకుండా ఈ పూర్తి కట్టడం ఎంత డేంజర్.
ఇది ఈ రకం ఎంతవరకు డేంజర్ ఉందో మీరు చూడండి ఈ గుట్ట మీద.
అవును.
తర్వాత తర్వాత ఒకటి ఇది చూస్తే మా ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత రెండు అడిగిన దడువే వచ్చిన మరి ఒక్కరు అసలు నెల రోజుల లోపలనే రెండు బోర్లు గిరిజన భవనానికి ఎక్కడ మెట్టుగడ్డలో కట్టబోయే గిరిజన పది లక్షల రూపాయలు ఆల్రెడీ అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. మీరు చూస్తా ఉన్నారు ఇక్కడ బోరు కూడా ఇక్కడ గిరిజన ఇంతకుముందు బోరు లేకుండా బోర్ వేసుకున్నాము, మంచి వాటర్ పడ్డది. అక్కడ గిరిజన భవన్లో మెట్టుగడ్డలో కూడా బోర్ వేసినాము, వాటర్ పడ్డది. ఈ రకంగా అటువంటి కార్యక్రమాలు అంటే శుభ సూచికం అంటారు చూడండి.
అవును,
అసలు బోర్ వేయడమే మా యొక్క ఎమ్మెల్యే గారి అంటే వారి యొక్క మనసులో ఎంత
అదృష్టం. అంటే గతంలో రెండు సంవత్సరాలు ఇక్కడ చేసినా కూడా ఆ టైంలో ప్రతి ఊర్లో ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి బోర్లు ఉన్నాయి. అది చాలా గొప్పతనం. ఈరోజు ఆయన గెలుపుకు కూడా అది పెద్ద కీలక పాత్ర పోషించింది.
ఎస్ అదే చెప్పబోతుంది. ఎంత మంచి మనసు ఉంటే ఎంత మంచి మనసు ఉంటే కదా ఇట్లా ఇంత గుట్ట మీద. ఇక్కడ మీరు చూడండి ఎక్కడ బోర్ లేదు. మళ్ళీ అతను మన అదే అదే ఆ ఎమ్మెల్యే గారు, మా ఎమ్మెల్యే గారి యొక్క ఆ మంచి మనసుతోన ఆయన ఆశీర్వాదంతోన ఇక బోర్ వేసుకున్నాము.
అవును, కానీ ఈ ప్రాంతంలో
దాంట్లో రెండు ఇంచుల నీళ్ళు పడ్డాయి. ఇక్కడ
కోటి రూపాయలు పెట్టి బిల్డింగ్ కట్టారు కానీ ఒక ముప్పై వేలు పెట్టి బోర్ వేయలేకపోయారు.
బోర్ వేయలేకపోయినరు.
ఇది చాలా దురదృష్టకరం.
దురదృష్ట అదే చెప్తున్నాను కదా. ఈ రకంగా అంతా షోపుట. ఇప్పుడు టీఆర్ఎస్ వాళ్ళ ప్రభుత్వం యొక్క పాలన అంతా, పాలసీలు అంతా షోపుటమే.
ఇది ఎస్టీ సెల్ జిల్లా చైర్మన్ లింగం నాయక్ గారితో ముఖాముఖి కార్యక్రమం. అయితే రాబోయే పార్లమెంటు ఎన్నికలకు కూడా ఖచ్చితంగా పార్లమెంటు అభ్యర్థి ఎవరైనా పర్లేదు, ఖచ్చితంగా గెలుపు దిశగా మా ఎస్టీ వర్గి మా ఎస్టీ సోదరులు ఆయన గెలుపు దిశగానే ప్రయత్నిస్తారంటే కూడా లింగం నాయక్ గారు తెలియజేస్తా ఉన్నారు.